Hi hi.
AP assembly జరగబోతుంది.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారు నువ్వు అసెంబ్లీకి రా, అసెంబ్లీలోకి వస్తే నువ్వు ప్రశ్నిస్తే నీకు జవాబు చెబుతానని అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాగలరంటావా అసెంబ్లీకి, ప్రశ్నించగలరంటావా?
100% జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు 5 సంవత్సరాలు అధికారం ఇచ్చిర్రు. అధికారం పోగానే అసెంబ్లీకి రాకుంటే ప్రజా సమస్యలు పరిష్కారం కావు. మీరు ప్రజలకు ఓడిపోయినారు కాబట్టి ప్రతిపక్ష హోదాలో ప్రజలకు మీరు వారధిగా ఉండాలి, ప్రజలకు మీరు జవాబుదారీగా ఉండాలి. ప్రజలందరికీ కూడా మీరు కష్టపడి ప్రజల పక్షాన మీరు మాట్లాడితే గిట్ట మీకు మళ్ళీ అవకాశం వస్తుంది తప్ప అసెంబ్లీ రాకుండా ఉంటే గిట్ట మీకు ఇది చాలా తప్పుగా పరిగణించాల్సి వస్తుంది. కంపల్సరీ రావాలి, వచ్చి ప్రజల పక్షాన మాట్లాడాలని చెప్పేసి నన్ను తెలియదు.
ఓకేనా? అట్లాగే సజ్జల గారు ప్రత్యేక స్థానం ఇవ్వలేదు, అందుకనే అసెంబ్లీకి రావడం లేదు. ప్రత్యేక స్థానం నుంచి హైకోర్టులో వేసినా కూడా కొట్టేశారు. ప్రత్యేక స్థానం అనేది ఇస్తేనే ఆయన వచ్చి మాట్లాడతారు అని అంటున్నాడు అన్న, దాని గురించి ఏమంటారు?
ప్రత్యేక హోదా అనేది ఎట్లా వస్తుంది అంటే మనం గెలిచినటువంటి సీట్ల
హోదా కాదు, ప్రతిపక్ష ప్రతిపక్ష ప్రతిపక్షం ప్రత్యేక హోదా.
ప్రతిపక్ష హోదా మనం ఎందుకు వస్తుందండి? మనం గెలిచిన సీట్ల బట్టి సీట్లకు ఆ నియోజకవర్గం మొత్తం 175 డివైడెడ్ బై 1/6 వంతు చేస్తే దాని మెజారిటీ బట్టి మనకు ప్రతిపక్ష హోదా వస్తుంది తప్ప ఇవాళ అక్కడ చూసుకుంటే గట్ట ఏపీలో ప్రతిపక్ష హోదా ఏ పార్టీకి లేదు.
అంటే ఒక టైమింగ్ ఉండిద్ది అన్న, నువ్వు ప్రతిభ ఇచ్చావు అనుకో, ఆ హోదా ఇస్తే ఆ హోదాకు తగ్గట్టు టైమింగ్ ఉండిద్ది.
జన
ఒక ఎమ్మెల్యేకు ఉండే అన్న టైమింగ్కి దాని టైమింగ్కి తేడా ఉండిద్ది. అందుకని చెప్పేసి టైమింగ్ ఇవ్వట్లేదు కాబట్టి నేను రావట్లేదు అని అంటున్నారు.
ఒక్కటండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరండి? ఇప్పుడు ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ప్రధానంగా అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. చంద్రబాబు మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మంత్రులు మాట్లాడిన తర్వాత నెక్స్ట్ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారు కానీ వేరే వాళ్ళకైతే ఎవరు లేరుగా అక్కడ.
అంటే ఎక్కువ టైం ఇవ్వరని చెప్పేసి ఆయన రావట్లేదు అంటున్నారు.
ఎందుకు ఇవ్వరండి? బరాబర్ ఇస్తారండి. ప్రతిపక్ష పార్టీకి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు? ప్రతిపక్ష పార్టీ క్వశ్చన్ చేస్తేనే అధికార పార్టీ చెప్పే విధానాలు అన్ని వాళ్ళు ఉంటాయి తప్ప ఇది అనేది ఉత్తమ మాటలు. ఇది అసెంబ్లీకి రాకుంటుంటే ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు మీరు మోసం చేసినట్టు అవుతుంది తప్ప మీరు అసెంబ్లీకి రావాలి, ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల పక్షాన మాట్లాడాలి, ప్రజా సమస్యలు గొంతుగా లేబట్టాలి. రాష్ట్రంలో ఎట్లా అక్రమాలను, అవినీతిని, మంచిని, చెడును ప్రతి ఒక్కటి మీరు లేవనెత్తి మీరు అసెంబ్లీలో మాట్లాడితే చర్చనీయం వస్తుంది, అది ప్రజలకు సమస్య పరిష్కారం అయితే ప్రజలు అభివృద్ధి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థమవుతుంది. ప్రజలు కూడా ఏమనుకుంటారు, మా జగన్ అన్న ఓడిపోయినా కూడా మా పక్షాననే ఉన్నాడు, ఆయన ఓడిపోయినాక కూడా మా ఎంబడి ఉన్నాడు, ఆయనకు పేద ప్రజలు అంటే ఇంత మంచి ప్రేమ ఉంది, మా మీద మా సమస్యల పైన ఇంత ఉందని చెప్పేసి నెక్స్ట్ భవిష్యత్తు ఇస్తారు మంచిగా వస్తే గిట్ట. లేదు అంటే గదే ప్రతిపక్ష మొదలు ఆయన ఎమ్మెల్యే కూడా కొడతారు రాకుంటే గిట్ట. రాండి, ప్రజా సమస్యలు మాట్లాడండి, ప్రజల కోసం కొట్లాడితేనే మీకు మంచి అవకాశం ఉంది.
అదే జనంలోకి వెళ్ళి నేను పోరాడతాను, అసెంబ్లీకి రానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు అన్న.
ఒక మాట చెప్పాలా అండి, ఏదేమైనప్పటికీ మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం కొన్ని విధి విధానాలు ఉన్నాయి. అసెంబ్లీలో మాట్లాడింది పరిగణనలో తీసుకుంటారు తప్ప రోడ్డు మీద గాలికే మాటలు నేను మాట్లాడతా, అన్న మాట్లాడతాడు, మీరు మాట్లాడతారు, ఎవరు మాట్లాడతారు, గాలి మాట్లాడుకుంటారు. అవి రోడ్డు మీద మాట్లాడి గాలి మాటలు అవుతాయి. ప్రభుత్వం పనిచేయాలంటే చట్టసభలల్లో అసెంబ్లీలో మాట్లాడితే దాన్ని పరిగణన తీసుకొని ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తారు తప్ప నీవు ఏదో ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద మాట్లాడితే ప్రజా సమస్యలు కావవి.
కొన్ని గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కాబట్టి అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మాట్లాడండి, ప్రజల పక్షాన మాట్లాడండి, కార్యకర్తలకు భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు, అదే విధంగా ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి.